రైతులందరికీ నమస్తే. ఈ తోట వచ్చి మనమైతే నేను దావెంటి పోతుంటే చూశాను, పూర్తిగా డల్గా ఉంది, నల్లమచ్చ ఉంది. దీన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. రైతన్నలందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఈ తోటకు వచ్చి ముప్పై రోజులు అవుతుందంట. ఈ తోటనైతే ఒక రైతు నన్ను చూసి, నా మా తోట ఒకసారి చూసి మందులు చెప్పాలని పిలిచాడు. నాకు ఈ తోట చూడగానే చాలా బాధగా అయింది. ఎందుకంటే మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ విధంగా చెట్లు ఈ విధంగా నల్లమచ్చ, గెజ్జి, చెట్లు డల్గా అయిపోవడం కానీ, గ్రోత్ లేకుండా, పచ్చదోమ, పురుగు, లీఫ్ మైనర్, ఇటువంటివన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. అది ఎప్పుడో చేయాల్సిన మందులు చే లేట్ అయిపోయింది. అంటే ఇప్పుడు చెట్టుకి థర్టీ థర్టీ టూ డేస్ దాకా అయిందంట. ఈ మచ్చ అంతా ఏ స్టేజ్లో పడిన స్టార్టింగ్ స్టేజ్లో కొట్టుకోవాల్సి ఉంటే మన చేతిలో ఉండేది పంట. ఇప్పుడైతే ఎక్కువ అయిపోయింది, మొత్తం కింద నుంచి పై వరకు మచ్చ వచ్చేసింది. సో మచ్చకి జాగ్రత్తలు తీసుకోవాల్సింది వచ్చి, మనం మచ్చ వర్షం పడుతున్నట్టే మచ్చ వస్తుంది. మనం వర్షం పడుతున్నట్టే మ్యాక్సిమం రైతులు మచ్చబడే తోట అయితే లైట్గా మచ్చ కనిపిస్తున్నట్టు స్ప్రే చేసుకుంటే లేట్ చేయకుండా, అది కూడా మంచి కంపెనీలవే స్ప్రే చేసుకోమని రికమెండ్ చేస్తాను. కొందరు అయితే ఏమంటే అవి ఇస్తారు, అవి సరిగ్గా పనిచేయవు. సో నేను రికమెండ్ చేసేది వచ్చి మచ్చకి క్యాబ్రియో టాపు, బిఏఎస్ఎఫ్ కంపెనీ. ఇది ఎంఎన్సి కంపెనీ అండి. బిఏఎస్ఎఫ్ కంపెనీ అంటే ఓవరాల్ వరల్డ్లో వాడు యూస్ చేస్తారు. దీంతోపాటు సింజెంటా కంపెనీ అమిస్టర్ టాపు, అమిస్టర్ కానీ యూస్ చేయొచ్చు. వీటిలోకి కాంబినేషన్గా ప్లాంటోమైసిన్, క్యాబ్రియో టాప్లోకి ప్లాంటోమైసిన్ వేసుకోవచ్చు. ఏరిస్ కంపెనీ, ఏరిస్ కూడా ఎంఎన్సి కంపెనీని. సో ఇలా మంచి కంపెనీ మందులు వాడినట్టయితే మనకు రిజల్ట్ ఖచ్చితంగా వర్క్ కంపల్సరీ వర్క్ చేస్తాయి ఏ తోటలో అయినా. అదే మనం లోకల్ మందులు తెచ్చామంటే కొన్ని నేలల్లో కొన్ని క్లైమేట్కి పని చేస్తాయినా కొన్ని క్లైమేట్కి పని చేయవు. చాలామంది రైతులు మందుల దగ్గర, ఎరువుల షాపుల దగ్గర అయితే మోసపోతుంటారు. సో దయచేసి మంచి మందులు తెచ్చుకొని వాడుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా డల్గా ఉంది, ఏం ఏమేం ప్రాబ్లం అయి ఉంటుందని నేను ఆలోచిస్తే, ఫస్ట్ మనకు టమోటా పెట్టాలంటే నేల ఎంచుకున్న నేల ఎంచుకోవడమే మంచి నేల ఎంచుకోవాలండి. కొన్ని నేలలు సత్వ ఉండవు, సత్వ తీసుకోవు. మనం ఎంత మందులు వదిలినా, ఎంత ఎరువులు తోలినా ఆ ఆ నేలల్లో పంట కాదు. సో అటువంటి నేలలు అయితే ఎంచుకోకండి, మంచి నేలలు ఎంచుకోండి. తక్కువ భూమి అయినా మంచిగా పోషకాలు చెట్టుకు అందించి, సత్వ అందించి, దెబ్బెరువు తోలి, మనం తీసే విధానం కూడా టైం టు టైం డ్రిప్ మందులు ఇచ్చి పంట అయితే తీయాలి. భూమి ఎంచుకునేటప్పుడు ఏదో ఒక భూమిలో పెట్టేసి దాన్ని సక్రమంగా న్యూట్రియంట్స్ ఇవ్వకపోతే మనం పెట్టిన పెట్టుబడి మొత్తం పూర్తిగా లాస్ అయిపోతుందన్న. అదే మీరు తక్కువ నేల పెట్టుకొని మంచిగా కాపాడుకున్నట్టయితే మనకు రిజల్ట్ ఉంటుంది. రేట్స్ సంబంధం లేకుండా రేట్లు తక్కువ పోయినా కనీసం పెట్టుబడులు అయినా తీసుకోవచ్చు. ఇది ఎవరిని కించపరచడానికి కాదు, మనం లక్షలు లక్షలు పెట్టి టమాటాలు అయితే పెడుతుంటాం కదా, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోకంటే పంట పూర్తిగా లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితాలే లాస్ అయిపోతాయి, జీవితాలే నాశనం అయిపోతాయి అన్నట్టు. ఇలా టూ త్రీ టైమ్స్ పంట లాస్ వస్తే, టూ త్రీ ల్యాక్స్ లాస్ వస్తే, ఒక టెన్ ల్యాక్స్ లాస్ వచ్చేస్తాయి టూ త్రీ టైమ్స్. అది మనం దాంట్లోంచి కోలుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పులు ఎవరు చేయకూడదని మాత్రమే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకు మించి దీంట్లో ఎవరిని నిరుత్సాహపరచడానికైతే కాదు. Thank you all. Please subscribe our channel.